Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు వచ్చేసి లలితమ్మకు అలాగే సంతోషి అమ్మకు పువ్వులు తీసుకున్నాను. పువ్వులతో అమ్మకి మాల వేసుకున్నాను చిన్నగా. అలాగే ఎల్లమ్మ తల్లికి వచ్చేసి వేపాకు పెట్టాను అనమాట. ఇది నిన్న పెట్టానులేండి. సో ఈరోజు దీపం వెలిగించేసుకున్నాను. ఇది వచ్చేసి నేను గోదర్బార్లో తెప్పించుకున్న పసుపు ప్యాకెట్ అండి. అంటే ఇది ఒకటి కాదు, అప్పుడు చూపించాను కదా నేను మీకు శ్రీచక్రం ఉండేటటువంటి ప్లేట్, అలాగే కుంకుమ, పసుపు, ఆయిల్ బాటిల్స్, గంధం, కర్పూరము ఇలా అన్ని కలిపి ఒక కిట్టు కొన్నాను అనమాట. తొమ్మిది వందలు అనుకుంటా అది కిట్టు. అందులో వచ్చిన పసుపు అనమాట. ఈ పసుపు ఎంత బాగుందంటే మనం కాళ్ళకి పసుపు రాసుకున్నాం అనుకోండి, టూ డేస్ అయినా కూడా కాళ్ళు భలే అందంగా కనిపిస్తున్నాయి అన్నమాట. నార్మల్గా మన ఇంట్లో నా వంటకు చేసుకునే పసుపు తెచ్చుకుంటాం కదా, దాంతో కూడా పూసుకున్నాను. కానీ అది ఎందుకో పూసుకున్నాక ఒక గంటకే పోతుంది. ఈ పసుపు అయితే పోవట్లేదు. ఇది ప్యూర్ అంట, ఒరిజినల్ పసుపు అంట అండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే మోస్ట్లీ నేను పూజ చేసేటప్పుడు పసుపు రాసుకోవడానికే ఎక్కువ ప్రయత్నిస్తాను అనమాట. నాకు ఇష్టం పసుపు రాసుకోవడం. ఇంతకు ముందుకు వంట చేసే పసుపు రాస్తుంటే ఉండకుంటుండే, పోతుండే. అందుకు పూసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా పడుతుండే అనమాట. కానీ ఈ పసుపు ఏంటంటే పూసుకున్నాక రెండు రోజులైనా కూడా పోదు. సో గుర్తున్న రోజల్లా పూసుకుంటా. నాకు చాలా ఇష్టం కాళ్ళకు పసుపు పూసుకోవడం అంటే. ఇంకా కాళ్ళకు పసుపు పూసేసుకొని అమ్మకు దీపారాధన చేసుకొని అమ్మకు కుంకుమార్చన చేసేసుకుంటానండి ఖచ్చితంగా. ప్రతిరోజు లలిత సహస్రనామం చదువుతూ కుంకుమార్చన చేసుకుంటాను. శ్రీచక్రం ప్లేట్ తెప్పించుకున్నాను కదా, ఆ ప్లేట్లో చేస్తాను అనమాట. తర్వాత ఆ ప్లేట్ని మళ్ళీ అమ్మ ముందే ఇలా పెట్టేస్తాను. మామూలుగా శ్రీచక్రం కూడా గుడిలో అయితే అమ్మ ముందే ఉంటుంది కదా, అలానే పెట్టేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మామూలుగా హారతి ఇచ్చేసుకొని నమస్కారం చేసుకొని మిగతా పనిలోకి అయితే వెళ్తాను. ఫస్ట్ నేను చేసే పని ఏంటి అంటే ఉదయం లేవగానే ఫ్రెష్ అప్ అవ్వటం, పూజ దగ్గరికి రావటం. ఇంకా పై పని అంటారా, సో నాకు లక్ష్మి ఉంది కాబట్టి తను చేసి పెడుతుందండి. సో పై పని అస్సలు చేయను నేను, ఎందుకంటే చేశానంటే కనుక నాకు నెక్స్ట్ డేకి పెయిన్స్ వచ్చేస్తున్నాయి. దాదాపుగా అంటే ఒక ఏడెనిమిదేళ్ళు అవుతుంది అనుకుంటా పై పని చేయట్లేదు, గర్భసంచి ఆపరేషన్ చేయించుకున్నప్పటి నుంచి. సో అలవాటు తప్పింది. అందులోనూ కొంచెం ఎక్కువ హెవీ వర్క్ చేశాను అంటే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు రెస్ రిస్క్ తీసుకోవటం అని చెప్పేసి తీసుకోవట్లేదు అనమాట.
ఇంకా అందరికీ ఇలా హారతి ఇచ్చేసి వెంకటేశ్వర స్వామికి, సీతారాములకి, మద్దిలేటి స్వామికి, ఆంజనేయ స్వామికి, లలితమ్మకు, అలాగే కాకినాడ నుంచి వచ్చింది కదండి ఐశ్వర్యాంబిక అమ్మ. ఆ అమ్మ వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఎంత బాగుందంటే నాకు మొత్తం పాజిటివ్ అన్నమాట, నెగిటివ్ అనేది లేదు. చాలా చాలా బాగుంది. సో అమ్మని నమ్ముకుంటే ఖచ్చితంగా ఎంతటి క్లిష్టమైన పరీక్షనైనా కూడా చిటికలో తప్పించేస్తుందండి. ఇది నా స్వభావంలో నేను తెలుసుకున్నది కాబట్టి నాకు అమ్మ అంటే చాలా ఇష్టం. ఎంతో ఇష్టంగా పూజ చేసుకుంటాను అనమాట. పూజ చేసుకునేంత వరకు వేరే పనిలోకి అయితే వెళ్ళనండి. జగన్ కూడా నిన్న వెళ్ళిపోయాడు, ఇంకా నేను ఒక్కదాన్నే. మళ్ళీ మా ఆయన ఉదయమే వెళ్ళిపోతాడనమాట. సో కాబట్టి టిఫిన్ నాకు ఒక్కదానికి ఏం చేసుకుందామని చెప్పేసి ఆలోచిస్తుంటే మొన్న పీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను మసాలా ఓట్స్ తెచ్చుకున్నాను అనమాట. సో మసాలా ఓట్స్ తెచ్చుకున్నాను కదా, వాటితో టిఫిన్ చేసుకుందాం అని చెప్పేసి అయితే అనిపించింది. సో మన ఇంట్లో ఒక క్యారెట్, ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్ ఇలా అన్నీ ఒకటొకటి ఉన్నాయన్నమాట. అవన్నీ వేసి చేసుకున్నాము, ట్రై చేద్దాం బాగుంటుందా లేదా అని. ఇంతకు ముందుకైతే నేను నార్మల్ ఓట్స్ అయితే తెచ్చుకున్నాను, ప్లెయిన్ ఓట్స్. అవేంటంటే పాలల్లో వేసుకొని తినడానికి బాగున్నాయి అన్నమాట. సో ఇవి మసాలా ఓట్స్ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది నాకు. అంటే మనం పీమార్ట్కి వెళ్ళినప్పుడు అవసరమైనటివి కొన్ని, అవసరం లేనివి కొన్ని కూడా తీసుకుంటాం. ఎందుకంటే అన్నీ డిస్ప్లేలో పెడతారు కదండి, చూడగానే ఇది కావాలి ఇది కావాలని చంద్రముఖి హారాలు తీసేసినట్టు మనం అన్ని సరుకులు తీసేసుకుంటుంటాం అనమాట. అవి ఇష్టం వాడతామా లేదా అది పక్కకు పెట్టేస్తే నచ్చిందా లేదా తీసుకున్నామా, బాస్కెట్లో పడేసినామా, బిల్ వేసుకొని వచ్చేసినామా, ఇట్లుంటది అనమాట. నాకైతే షాపింగ్ అంటే పిచ్చి అనమాట. ఏ షాపింగ్ అయినా సరే షాపింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకు నేను వెళ్ళా అంటే మాత్రం నాకు ఇష్టం ఉన్నా లేకున్నా, అవసరం ఉన్నా లేకున్నా తెచ్చేసుకుంటుంటా అనమాట. సో నేను అట్లా తెచ్చుకున్నవి చాలా నేను మీకు చూపించనివి కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చూస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఏమన్నా అంటారేమో అనేది ఒక చిన్న బాధ అనమాట, అందుకని చెప్పేసి. సో మన ఓట్స్ ఉప్మా కోసం వస్తే ఆనియన్స్ అలాగే టమోటా, క్యాప్సికమ్స్, క్యారెట్ వేసేసి బాగా మగ్గనిచ్చి, అలాగే కొన్ని తిరువాత గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, తగినంత ఉప్పు వేసి మగ్గనిచ్చేసాను. ఇది కొంచెం పసుపు వేసుకొని ఈ క్యాప్సికమ్స్ అండి మనం ఏ దాంట్లో వేసుకున్నా తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే నాకు భలే ఇష్టం అండి క్యాప్సికమ్స్. నేను మ్యాగీ చేసినా వేస్తాను, క్యాప్సికమ్ కర్రీ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఇలా ఇలా కూడా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఓట్స్తో, ఎలా ఉంటుందో టేస్ట్ ఫస్ట్ అయితే ఓకే ఓకే ఉంటుందని అయితే అనుకున్నా, కానీ చేసుకొని తిన్న తర్వాత కానీ తెలియలేదండి ఇంత టేస్టీగా ఉంటుందా అని చెప్పేసి. సో నాకైతే బాగా నచ్చింది. మీకు కనుక దొరికితే మసాలా ఓట్స్ తెచ్చుకోండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు తిన్న తర్వాత మీరే చెప్తారు అవునక్క ఇది చాలా బాగుంది అని చెప్పేసి. సో నా టేస్ట్ మీ టేస్ట్ ఒకటేలా ఉందా లేదా అన్నది ఎవరైనా తెచ్చుకొని తిన్న తర్వాత చెప్పండి, ఓకేనా?
సో ఇంక ఈరోజు షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే టిఫిన్ చేసుకొని తిందాం ప్రశాంతంగా. పూజ ఎప్పుడు ఎంత అయిందో తెలుసా, పదిన్నర దాటిందండి పూజ అయిపోయేసరికి. ఇంక ఇప్పుడు టిఫిన్ చేసుకొని తిని రిలాక్స్గా కొంతసేపు కొద్దిగుండి వెళ్తానన్నమాట. లెవెన్ లెవెన్ థర్టీకి అలా వెళ్తాను. ఎందుకంటే కొంచెం పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చాయి అంటే వర్క్ తక్కువ ఉంటుందండి. పెళ్ళిళ్ళు దూరంగా ఉన్నాయంటే కనుక వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు నేను కొంచెం ఎర్లీ వెళ్తాను, వర్క్ తక్కువ ఉన్నప్పుడు కొంచెం స్లోగా వెళ్తాను. ఇంకొకటి అక్కడ పని చూసుకొని వాళ్ళకి పని అప్పచెప్పేసేసి మళ్ళీ ఇంటికి వస్తానన్నమాట. సో బాగా వన్ ఇయర్ అవుతుందండి హెల్త్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి బాగా తగ్గించేసాను వెళ్ళటం. ఇంకా మసాలా ఓట్స్ని చూపిస్తాను చూడండి. ఇందులో వచ్చేసి బఠానీస్ ఉన్నాయి. నేనేమనుకున్నానంటే నేను వెజిటబుల్స్ అయితే ముందుగానే ఉడికించేసుకున్నాను కదా, ఈ బఠానీలు ఇందులో వేస్తే మళ్ళీ ఇప్పుడు మగ్గుతాయా అబ్బా అని చెప్పేసి అనుకున్నాను. అసలు వేసినాక ఫైవ్ మినిట్స్ కూడా నేను ఉడికించలేదండి. ఎంత బాగా కుక్ అయ్యాయో అవి, అంత బాగా ఉడుకుతాయని అయితే నేను అనుకోలేదు. సో ఒక స్పూన్ పెద్ద స్పూన్తో ఒకటి వేసి హాఫ్ వేసానండి. అస్సలు ఎంత టేస్టీగా కుదిరిందంటే మామూలు టేస్ట్గా లేదు. సో ఇది ఉడికే వరకు కొన్ని హాల్లో బట్టలు ఉన్నాయి, అవి మొన్నటి నుంచి మూలుగుతున్నాయి దివాన్ పైన, సర్దవే సర్దవే అంటున్నాయి నన్ను. నాకు ఓపిక లేదు, ఉండవే ఉండవే అని చెప్పేసి అలా అట్లే కూర్చోబెట్టేశాను అనమాట. సరే ఎప్పుడైనా సర్దుకుందామని చెప్పేసి ఇంకా సర్దుదామని చెప్పేసి తీస్తూ ఉన్నాను అనమాట. సో మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఇల్లు చాలా పెద్దగా ఉండే అండి, మా పిల్లలు చిన్నగా ఉండే. ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయినారు, బట్టలు ఎక్కువైపోయినాయి, సామాన్లు ఎక్కువైపోయినాయి, ఇల్లు చిన్నగా అయిపోయింది అనమాట. సో ఎక్కడ చూసినా బట్టలు కనిపిస్తూనే ఉంటాయి. ఒక బీరువా తెచ్చుకుందాం అనుకుంటున్నా కానీ తెచ్చుకోవడానికి కుదరట్లేదు. బట్టలు పెట్టుకోవడానికి గూళ్ళు తక్కువ ఉన్నాయన్నమాట మా ఇంట్లో. సో పైన నేను అప్పుడు రోలింగ్ దానికోసం అని చెప్పేసి పెట్టించాను కదండి, దానిలో పెట్టుకుందామంటేనా దుమ్ము పడుతున్నాయి అనమాట. మాకు పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా, విపరీతమైన దుమ్ము వస్తుందండి. అసలు ఒక్కరోజు తూడ్చలేదంటే అయిపోయా, అంతటా నేనున్నా అంటది దుమ్ము మొత్తం. ప్రతిరోజు క్లీన్ చేసుకోవాల్సిందే. సో మొత్తానికైతే yummy yummy oats upma super టేస్టీగా ఉంది. నేను కొంచెం సూప్ లాగా ఉండాలి అని చెప్పేసి కొంచెం సూప్ పెట్టేసుకున్నాను. ఇంకా తింటే మామూలుగా లేదు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. ఎందుకంటే బఠానీస్ ఉన్నాయి కదండి అందులో, అవి మగ్గింటాయో లేదని నా డౌట్. అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్ మూసేసి వచ్చి కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి టీవీ పెట్టుకొని చూసుకుంటుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తిందామని చెప్పేసి నేను బయటకైతే వచ్చేసాను. సో ఇట్లా పూజ చేసుకున్న తర్వాత కొంతసేపు కూర్చుంటే అబ్బాయి ఎంత హాయిగా ఉంటుందో, భలే రిలీఫ్గా అనిపిస్తుంది. ఎందుకో నాకు ఇష్టం ఇట్లా కూర్చోవటం. మీకు కూడా ఇలాగే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ఇంకా తర్వాత ప్లే అది కప్లో వేసుకొచ్చుకున్నానండి. ఈ కప్ నిండా అయ్యి మళ్ళీ ఒక హాఫ్ కప్ అయింది, ఒకటిన్నర కప్ అయింది అనమాట. నేను వెజిటబుల్స్ ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఒక కప్పున్నర అయింది. వెజిటబుల్స్ తక్కువ వేసుకున్నామంటే మా బహుశా ఒక కప్ అవుతుంది అనుకుంటా.
టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. హెల్త్గా హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కొత్త టేస్ట్గా ఉంటుంది. సూపర్ బ్రేక్ఫాస్ట్, నాకు బాగా నచ్చింది. ఇంకా తినేసి షాప్కి అయితే బయలుదేరాను. ఈరోజు షాప్ దగ్గర నుంచి ఎమర్జెన్సీ కాల్ వచ్చింది. యాక్చువల్గా అయితే అంత తొందరగా రాను. ఏంటి ఆ ఎమర్జెన్సీ కాల్ అని చెప్పేసి అంటే, మేము కర్నూలు కస్టమర్కి ఒక డిజైన్ బుక్ చేసామండి. ఇక్కడ మీకు వీలైతే పెడతాను చూడండి. ఈ డిజైన్ బాగుంది అని చెప్పేసి కర్నూలు కస్టమర్ అయితే బుకింగ్ చేసుకున్నారనమాట. ఇక్కడ తీరా వచ్చి డిజైన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి పెన్ డ్రైవ్లో నుంచి డిజైన్ చూస్తే షాక్ ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ మాత్రమే ఉందండి, హ్యాండ్స్ లేవు. కానీ ఆ కస్టమర్కి ఆ హ్యాండ్స్ నచ్చే కావాలి అని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నారనమాట ఆ డిజైన్ని. మాకు ఇది నచ్చింది, షార్ట్ హ్యాండ్స్కి బాగా ఫుల్గా వస్తుంది, ఇదే ఓకే చేయండి అని చెప్పేసి. సరేలే, మనకు మామూలుగా అయితే మా దగ్గర ఉండేటటువంటి డిజైన్స్లో మోస్ట్లీ అన్నీ ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంత ఉంటాయి. కానీ ఈ డిజైన్కి హ్యాండ్స్ లేకపోయేసరికి ఏం చేయాలో అర్థం అవ్వలేదన్నమాట వాళ్ళకి. పాపం నాకు ఫోన్ చేసినారు, అక్క ఈ డిజైన్ నువ్వు స్టార్ట్ చేయమన్నావు, ఈ డిజైన్ వేయటానికి హ్యాండ్స్ లేవు, మరి ఏం చేయాలక్క అని చెప్పేసి అంటే, నేను ఓట్స్ ఉప్మా ఎంజాయ్ చేస్తూ తినేదాన్ని కాస్త పక్కకు పెట్టేసి హడావిడిగా వచ్చేసాను. ఎందుకంటే ఇది ఈరోజు ఖచ్చితంగా వేసి రేపు మళ్ళీ కర్నూలుకు పంపిస్తే అక్కడ స్టిచ్చింగ్ చేసి కస్టమర్కి ఇచ్చేస్తామన్నమాట. సో ఎలా చేయాలబ్బా అని చెప్పేసి సడన్ గా వచ్చి చూస్తే ఫ్రంట్ బ్యాకే ఉన్నాయి. సో మాకు ఎవరైతే మిషన్ ఇచ్చారో వాళ్ళకి కాల్ చేశాను అనమాట. కాల్ చేసి ఇట్లా పలానా డిజైన్ మాకు ఫ్రంట్ బ్యాకే ఉందండి, ఇది మాకు ఆర్డర్ వచ్చింది, కస్టమర్కి ఖచ్చితంగా వేసి ఇవ్వాలి మేము అని చెప్పేసి అంటే, సరే మేడం మీకు పంపిస్తాము అని చెప్పేసి ఏదో వాళ్ళు పంపించారు. పంపించిన తర్వాత ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, యాక్చువల్గా ఆ డిజైన్కి కస్టమర్ దేనికి ఇష్టపడ్డారంటే, కింద పాపం కట్ వర్క్ లాగా వచ్చింది కదండి, ఆ కట్ వర్క్ నచ్చింది అనమాట వాళ్ళకి. కట్ వర్క్ లో కావాలి మాకు డిజైన్ అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అది చూపించాము, అది నచ్చింది. తీరా సెలెక్ట్ చేసుకొని మేము వాళ్ళ దగ్గర డిజైన్ ఇప్పించుకొని వేద్దామని చూస్తే ఆ డిజైన్కి ఏం చేశాడంటే కింద కట్ వర్క్ ఇవ్వలేదు, ఓన్లీ డిజైన్ ఇచ్చాడు. మళ్ళీ ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి చూస్తే ఏం చేయాలో అర్థం అవ్వలేదు నాకు ఇంకా అని చెప్పేసి కింద కట్ వర్క్ మోడల్లో పెట్టించాను. దీనికి యాక్చువల్గా ఈ డిజైన్కి త్రీ హ్యాండ్స్ ఇచ్చాడండి. ఒకటి వచ్చేసి బార్డర్ లాగా ఉండే హ్యాండ్స్ ఇచ్చాడు, జస్ట్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది దానికి. ఇంకొకటి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ కి హెవీ వర్క్, దానికి కట్ వర్క్ ఇవ్వలేదు. ఇంకొకటి ఎల్బో హ్యాండ్స్ కి కట్ వర్క్ ఇచ్చాడు. వాళ్ళేమో మాకు షార్ట్ హ్యాండ్స్ ఏ కావాలి అని చెప్పేసి అయితే అంటున్నారు అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, వర్క్ చేసిన తర్వాత కానీ మాకు అర్థం అవ్వలేదు అది అవుట్లైన్ రావట్లేదు అని. ఫోటోలో ఉంది, పెన్ డ్రైవ్ లో ఉంది కానీ బట్ అక్కడ మాత్రం వర్క్ వేయట్లేదు. అది ఎందుకు వేయట్లేదో అర్థం కావట్లేదు. మొత్తానికి వర్క్ అంతా అయిపోయిన తర్వాత చూస్తే కింద కట్ వర్క్ వేయలేదు. సరే స్టిచ్చింగ్ చేయించేటప్పుడు మనమే కట్ వర్క్ పెట్టి కుట్టిద్దాంలే అని చెప్పేసి వర్క్ అయితే మొత్తానికి చేశాను అనమాట. ఇంకా నేను బుర్ర బద్దలైపోయిందండి, ఇంటికి వచ్చేసాను. జ్యూస్ అన్నా చేసుకొని తాగాలి ప్రశాంతంగా అని చెప్పేసి నిన్న అమ్మకి సంతో అమ్మకి పెట్టింట అనమాట, లలితమ్మకి పెట్టింటి దానిమ్మ పండు. అది నిన్ననే ఒలిచి పెట్టుకున్నా, పొద్దున పూట టైం ఉండదని. ఇంకా ఒలుచుకున్నటువంటి దానిమ్మ విత్తనాలని ఈ జ్యూసర్లో వేసేసి ఒక స్పూను రెండు స్పూన్ల షుగర్ వేసి పాలు వేసి గ్రైండ్ చేసుకున్నానండి. మనకు జ్యూస్ షాప్కి వెళ్ళి జ్యూస్ దానిమ్మ జ్యూస్ ఆర్డర్ పెడితే ఏ టేస్ట్లో వస్తుందో అదే రేంజ్లో అదే టేస్ట్లో వచ్చిందండి. ఈ జ్యూసర్ని నేను మా దానిమ్మ పళ్ళు ఉన్నప్పుడన్నా పెట్టుకోకపోతే మంచి జ్యూస్ మిస్ అయ్యా అనిపించింది నాకు, అంత టేస్ట్ ఉందండి. ఇది నిజంగా తీసుకోండి. Ninety nine rupees nineteen hundred and ninety nine రూపీసే, చాలా తక్కువ బడ్జెట్. త్రీ జార్స్ వస్తాయి. అగారో కంపెనీ సూపర్ అంటే సూపర్ ఉంది జ్యూసర్ది. తప్పకుండా లేని వాళ్ళు ఎవరైనా తీసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ రేట్కి నేను చూడలేదన్నమాట. నార్మల్గా ఇట్లాంటి జ్యూసర్లు చూసానండి నేను, రెండు జార్లు ఉండేటివి, అవే రెండు వేలు రెండు వేల ఐదు వందలు చెప్పినట్టు చూసాను అనమాట. అలాంటిది మనకి ఇది మంచి బ్రాండెడ్ అయిన కంపెనీ, అలాగే త్రీ జార్స్ చాలా తక్కువ అనిపించింది నాకు, అందుకే వెంటనే ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో రోజు ఖచ్చితంగా ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతున్నాను అనమాట. సో ఇంకా మిక్సీకి వేసేసుకున్న తర్వాత తాగుతూ ఉంటే జ్యూస్ అట్లా మింగుతుంటే ఇట్లా పోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. సో ఇంక ఇప్పటి నుంచి ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎన్ని రోజులు నేను జ్యూస్ చేసుకోవడానికి కరెక్ట్ మిక్సర్ జార్ జార్ లేదని చెప్పేసి జ్యూసులు తాగు తాగకుండా ఉండేదాన్ని అనమాట. సో ఇప్పుడు నుంచి ఇంకా అన్ని క్యారెట్స్, బీట్రూట్ ఇలా అన్ని తెచ్చి పెట్టుకొని జ్యూస్లు అయితే తాగుదామని ఫిక్స్ అయ్యాను. సో ఇంకా జ్యూస్ తాగిన తర్వాత మెంటల్ టార్చర్ తట్టుకోలేకపోయాను అనమాట. సో కొంచెం సేపు అయితే నేను ఫోన్ చూడాలి ప్రశాంతంగా రిలాక్సింగ్గా పడుకొని. సో పడుకొని కొంచెం అలా మొబైల్ చూస్తూ నా మైండ్ని కొంచెం రిలాక్స్ చేసేసాను అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చేసాను. సో కొంచెం పప్పు చేశాను కదా, పప్పు ఎనపాలి, తర్వాత పెట్టాలి. షాప్ దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాతే వంట చేశాను. నాకు ఏదైనా డిజైన్ లేదన్నా ఇమీడియట్గా ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో అది నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకటి కూడా నేను కట్ వర్క్లో షార్ట్ హ్యాండ్స్కే ఒక లోటస్ డిజైన్ తీసుకున్నానండి, చాలా చాలా బాగుంది. అది నేను ఒక శారీకి వేయమని చెప్పాను. ఇప్పుడు కొంచెం సీజన్ ఉంది, ఈ సీజన్ తగ్గిందంటే కనుక వేపిస్తే ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను ఆ డిజైన్. నాకు బాగా నచ్చింది ఆ డిజైన్. అండ్ లోడింగ్ వర్క్ లాగా వస్తుంది అనుకుంటున్నాను నేను. కంప్యూటర్లో వేసే వర్క్స్ అయితే చాలా ఇష్టం, స్మూత్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా వేసుకున్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉండదు, డైలీ వేసుకున్న ప్రాబ్లం ఉండదు అనమాట. కానీ నేను మోస్ట్లీ చాలా సింపుల్గా ఉండడానికి ఇష్టపడతానండి. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఎక్కిళ్ళు పడుతున్నాయి, సో అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మధ్యాహ్నానికి రైస్, పండ్లు, పప్పు, చారు, పెరుగు. ఇది మా